హాయ్ అండి, నమస్తే. Welcome to Suhas Galata. ఈరోజు మనం మెత్తటి రాగి చపాతీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. రాగి చపాతీకి కావాల్సింది మూడు పదార్థాలండి. వాటర్, రాగి పిండి, సాల్ట్. మనం ఎంతైతే రాగి పిండి చేసుకోవాలనుకుంటామో అంతే క్వాంటిటీలో వాటర్ తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ రాగి పిండి చేయాలనుకున్నాను, అందుకే ఒక గ్లాస్ వాటర్ ఇలా గిన్నెలో తీసుకొని కాగబెట్టాలి. ఇలా రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసా చేయాలి. ఇంకొంచెం వాటర్ కాగిన తర్వాత మనం ఏదైతే రాగిపిండి తీసుకుంటామో దాంట్లోంచి ఒక స్పూన్ రాగిపిండి తీసుకొని ఈ కాగుతున్న వాటర్లోకి వేయాలి. ఇలా వేసి బాగా కలబెట్టాలండి. ముందు ఎందుకు ఒక స్పూనే తీసుకొని వేసాను అంటే మొత్తం పిండి ఒకేసారి వేస్తే ఎక్కువగా చిట్టి చిట్టి ఉంటలు కడతాయి. అలా కట్టకుండా ఉండాలి అంటే ముందుగా మనం కొంచెం పిండి తీసుకొని ఇలా బాగా కలపాలి. ఇలా తెరులుతూ ఉన్న టైంలో మిగిలిన రాగి పిండి అంతా ఉంటుంది కదా, అదంతా పక్కకు ఒకే ఒక గ్లాస్లోకి తీసి పెట్టుకుందాము. అది మొత్తం ఒకేసారి వేసేయాలండి. ఇలా చూడండి, మొత్తం కుప్పలాగా ఒకే ప్లేస్లోకి పడేలా చూసుకోండి, మొత్తం స్ప్రెడ్ అయ్యేలా కాకుండా. ఇలా ఒకసారి టెస్ట్ చేసి చూద్దాము. ఇలా టెస్ట్ చేసినప్పుడు చూడండి, కొంచెం బరగ్గా పడుతూ ఉండింది మనకి, అంటుకుంటున్నట్టుగా. అంటే ఇది కరెక్ట్ పొజిషన్ కాదు మనం కలపడానికి. ఇంకో రెండు నిమిషాలు ఉడకనివ్వాలన్నమాట. ఇప్పుడు చుట్టూ ఉన్న వాటర్ అంతా బాగా మరుగుతూ చూడండి, ఇలా పైకి పిండి పైకి స్ప్రెడ్ అవుతూ వస్తుంది. ఇప్పుడు ఇంకొకసారి పిండిని మనం టెస్ట్ చేద్దాం. ఇప్పుడు చూడండి, జారుడుగా పిండి ఎంత ఫ్రీగా పడిపోతుందో. అంటే ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా ఉంది పిండి అనేది కలుపుకోవడానికి. ఇప్పుడు మనం ఒక వుడెన్ స్టిక్ తీసుకొని ఈ పిండిని మొత్తంని ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా వన్ మినిట్ మొత్తం కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత మొత్తం కలిసింది అన్నప్పుడు మనం గ్యాస్ని ఆఫ్ చేసేయాలండి. ఆఫ్ చేసిన తర్వాత ఒక మూత తీసుకొని మనం ఈ గిన్నెని బోర్లిచ్చాలి. ఈ గిన్నె పైన బోర్లిచ్చి ఒక టూ త్రీ మినిట్స్ ఉంచేద్దాం. ఇలా ఉంచిన తర్వాత ఆ పిండిని మొత్తం ఇంకొక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇలా పిండిని మొత్తంని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు మనం కలపడానికి ట్రై చేద్దాము. కొంచెం వేడిగా ఉన్నప్పుడే కలపడానికి ట్రై చేయాలి. మరీ చల్లగా అయిపోయిందంటే అది మిక్స్ అవ్వడం కొంచెం కష్టంగా ఉంటుంది. మీకు మరీ వేడిగా ఉంది చేయి పట్టలేకపోతున్నాము అంటే కొంచెం చన్నీళ్ళల్లో చెయ్యి అద్దుకొని కలిపేసేయచ్చు. ఇలా పొడిగా ఉంది కలపడం కష్టమేం అనుకోవద్దు, కలపడం వస్తుంది, ముద్దగా ఫామ్ అవుతుంది. ఇలా గట్టిగా నలుపుతూ కలపడం వల్ల మనకి చపాతీ మెత్తగా వస్తుందండి. చూడండి, ఇలా మిక్స్ చేస్తూ పోతే ఇలా ఒక బాల్ లాగా ఫామ్ అయింది. ఇదిగోండి ఇలా ముద్దలాగా. దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నాననిద్దాం. నానిన తర్వాత ఇదిగోండి ఇలా ఉంది పిండి. దీన్ని మళ్ళీ సాదే ముందు పిండి ముద్దలు తయారు చేసుకునే ముందు ఇంకొకసారి బాగా నలపాలి. నలిపిన దాన్ని ఒక త్రీ are four పార్ట్స్గా చేసుకుందాం. మనకి ఎంత చపాతీ సైజ్ కావాలి అనే దాన్ని బట్టి బాల్ ముద్దలాగా మనం తయారు చేసుకుందామండి. మామూలు గోధుమ పిండి చపాతీలు ఎలా తయారు చేసుకుంటామో అలాగే ఇదిగోండి ఇలా ఒక పీటా కర్ర తీసుకొని రా గోధుమ పిండి కొంచెం తీసుకొని పిండి ముద్దకి అటు ఇటు వైపు అద్దేసి చపాతీ కర్రతో అటు ఇటు సాదడం స్టార్ట్ చేద్దాం. మళ్ళీ టర్న్ చేసుకొని సాదాలి. మనం ఎన్నిసార్లు టర్న్ చేసినా ఏమి బ్రేక్ అవ్వదండి, అలా ఏం భయపడక్కర్లేదు. మనం ఈక్వల్ రేషియోలో వాటర్ పిండి అనేది మనం తీసుకుంటే ఏమి ఇరిగి ఇరిగిపోవు, చపాతీలు నీట్గానే వస్తాయి. ఎడ్జెస్లో కూడా కర్ర అటు వెళ్ళనిద్దాం. మీకు ఎంత పలచగా కావాలంటే అంత పలచగా చేసుకోవచ్చు. చపాతీలాగా నీట్గా ఎడ్జెస్ అయితే రావండి, ఇది కొంచెం క్రాక్సే వస్తాయి. ఇదిగోండి చపాతీ చూడండి, నేను అటు ఇటు టర్న్ చేస్తున్నాను కానీ ఎటువంటి బ్రేక్స్ అనేది రాలేదు. ఇలా మొత్తం చపాతీలు తయారు చేసుకున్న తర్వాత మనం గ్యాస్ ఆన్ చేద్దాము. పెనుము బాగా వేడెక్కాలండి. బాగా వేడెక్కిన తర్వాత మాత్రమే రాగి చపాతీ కాల్చాలి. రాగి చపాతీ మామూలు చపాతీ కన్నా రాగి చపాతీ ఒక నిమిషం ఎక్కువే పడుతుందండి కాలడానికి. ఇదిగోండి ఒకవైపు టర్న్ చేశాను. మీకు ఆయిల్ వేసుకోవాలి అనుకుంటే ఈ స్టేజ్లో ఆయిల్ వేసుకోండి. నేనైతే ఆయిల్ అసలు యూజ్ చేయట్లేదు. ఇక్కడ నేను oil free ragi chapati చేస్తున్నాను. ఇదిగోండి ఆయిల్ వేయకపోయినా మన చపాతీ చూడండి ఎంత బాగా పొంగిందో. మీకు కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చండి. ఇదిగోండి మన రాగి చపాతీ రెడీ అయింది. ఇంతే అండి. టూ సైడ్స్ బాగా కాల్చుకోవాలి. ఇదిగోండి మన రాగి చపాతీ నేను టమాటో పప్పుతో సర్వ్ చేసుకుంటున్నాను. ఈ రాగి చపాతీ చూడండి ఎంత మెత్తగా ఉందో, తుంపుతుంటేనే అర్థమవుతుంది కదా మీకు. ఇదిగోండి. Thank you for watching. మీరు ట్రై చేయండి ఒకసారి.